హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి యోగ్యం ఇక లేనట్టే. తొందరపడి ఓ కొయిల ముందే కూసింది అన్నట్టు ఆయనకు మంత్రి పదవి ఇస్తారనే ప్రచారమే చాలా గొప్పగా, ఆశ్చర్యంగా చర్చకు దారితీసిన అంశం. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవ అంటే ఒక దుందుడుకు చర్య, ఒక బచ్పన్ క్యాలి, చిన్నపిల్లల మనస్తత్వం. అంటే తను ఇంకా ఎదిగి ఎదగని మనస్తత్వం లాగానే ఎక్కడ ఏం మాట్లాడాలో రాజకీయంగా లౌక్యం తెలియని, నేర్చుకోలేని, అనుభవం లేని, అవగాహన లేని ఒక నేతగానే చెప్పాలి మనం రాజగోపాల్ రెడ్డిని. ఇంకా తల్లిచాటు బిడ్డలాగా, తండ్రి అన్న అన్నచాటు తమ్ముళ్ళలాగానే ఆయన చాలా రోజుల పాటు ఉన్నాడు. రాజకీయాల్లో అనుభవం తెలియదు. అన్ననే ట్రోల్ చేస్తున్న ఈ నేపథ్యంలో మంత్రిగా కాంగ్రెస్ గవర్నమెంట్లో అన్న చాలా ఇప్పటికే ట్రోల్కు గురయ్యిండు. ఆయన ఆయన కూడా కొన్ని విషయాల్లో స్టెప్పు దుందడుకుగా చర్యలు మాట్లాడడం అవన్నీ కూడా వివాదాస్పదమైన నేపథ్యంలో అదే ఇంట్లో అదే జిల్లా నుంచి ఇంకో రెడ్డికి మంత్రి పదవి ఇస్తారని చెప్పి ఆశించడమే పెద్ద అత్యాశ. కానీ తను దానికి ఎలిజిబుల్ అని, తనకు హామీ ఇచ్చారని, అప్పుడు బీజేపీ నుంచి వచ్చేటప్పుడు తనకు పెద్దలు, ఢిల్లీ పెద్దలు, ఏఐసిసి పెద్దలు మాట ఇచ్చారని, కాబట్టి తనకు ఖచ్చితంగా ఇస్తారని ప్రచారం చేసుకోవడంతో పాటు పలానా ఎంపీ నేనే గెలిపించిన, ఈ జిల్లాలో కాంగ్రెస్ పురుడు పోసుకొని బట్ట కట్టడానికి కారణం నేనే అంటూ సొంత డబ్బా కొట్టుకుంటూ తిరిగి తిరిగి లాస్ట్కు ఏఐసిసి దగ్గర, అంటే అక్కడ టోటల్గా సీఎంని కూడా ఒక దశలో మెప్పించాడా, ఒప్పించాడా, బెదిరించాడా, కానీ లిస్టులో పేరుండేలా చివరిగా జరిగిన ఏఐసిసి మీటింగ్లో ఖర్గే, రాహుల్ గాంధీ, పీసీసీ చీఫ్ మీనాక్షి నటరాజన్ వీళ్ళందరూ కలిసి చివరిగా మంత్రివర్గ విస్తరణ మీద పెట్టిన మీటింగ్లో తన పేరు కూడా ఉంది అనే ఒక ప్రచారాన్ని లీక్ చేయించుకున్నాడు. దాంట్లో వాస్తవం కూడా కొంత ఉన్నప్పటికీ అయితే దాని మీద ఆమోద ముద్ర వేయడానికి మాత్రం రాహుల్ గాంధీ ససేమిరా అన్నాడు. ఎందుకంటే ఆయన మీద సదభిప్రాయం లేదు, పార్టీ మారాడు, అట్లాగే ఆల్రెడీ ఒక ఇంట్లో మంత్రి పదవి తీసుకొని ఉన్నారు. అంటే ఇది ఎటువంటి సంకేతానికి దారితీస్తుందని చెప్పి రాహుల్ గాంధీ ఆ నలుగురు, మొదటగా నలుగురిని అనుకున్నారు. అంటే మిగిలిన ఆరిట్లో ఒక ఒకటి ఖాళీ పెట్టేసి ఒకటి మైనార్టీ కోట కింద అట్లాగే పక్కన పెట్టి ఒక నలుగురు పేర్లు మాత్రం దాదాపుగా ఫైనల్ అయినట్టుగా తెలిసింది. ఏంది నలుగురు పేర్లలో అంటే, ఒకటి నిజామాబాద్ ఉమ్మడి జిల్లా నుంచి బోధన్కు చెందిన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, ఆ తర్వాత ఎస్సీ కోటా కింద వి సిక్స్ అధినేత వివేక్ వెంకటస్వామి, ఆ తర్వాత మూడవది మూడవ దాని కింద శ్రీహరి, వాకిటి శ్రీహరి, మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ముదిరాజ్, ఆయన పేరైతే ఎనానమస్గా అందరూ ఆయనకి ఇవ్వాల్సిందే అని అన్నారు. ఇక నాలుగో పేరు వచ్చేసి ఈయన పేరు పెట్టుకున్నారు, రాజగోపాల్ రెడ్డి పేరు కూడా దాదాపుగా రాయి. అయితే అందరి పేర్లలో ఓకే అన్నట్టుగా ఉన్న రాహుల్ గాంధీ ఎందుకో ఆ విషయంకి వచ్చేసరికి రాజగోపాల్ రెడ్డి విషయానికి వచ్చేసరికి పక్కన పెట్టాడు. అయితే అంతకు ముందు ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, రీసెంట్లీగా మళ్ళీ ఇది ఎందుకు తెరపైకి వచ్చిందంటే, జానారెడ్డి ఏఐసిసికి పెద్దలు జానారెడ్డి గారు ఏఐసిసి లేఖ రాశారు. ఏందని, రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి ప్రాతినిధ్యం లేదు మంత్రివర్గంలో. అంటే ఒక పెద్ద జిల్లా హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్, ఆ రంగారెడ్డి జిల్లాతో జిల్లా జనాభా చూస్తే కనుక దాదాపు తెలంగాణలో దాదాపు ఇంచుమించు సగభాగం జనాభా ఉన్న జిల్లాగా గ్రేటర్ ప్లస్ రంగారెడ్డి కలుపుకుంటే అంత జనాభా ఉన్న జిల్లాలుగా మనం చూస్తున్నాం ఈ ప్రాంతంలో. అటువంటి ప్రాతినిధ్యం గల, ఈ ప్రయారిటీ గల, ప్రాముఖ్యం గల జిల్లా నుంచి ఒక్కరు కూడా మంత్రి లేకపోవడం తగదు. కాబట్టి ఇవ్వాలని చెప్పి లేఖ రాయడం అనేది రాజకీయ వర్గాల్లో కలకలం రేపింది. ఇక్కడ గొడవ స్టార్ట్ అయింది రాజగోపాల్ రెడ్డికి జానారెడ్డికి. అంటే నాకు మంత్రి పదవి ఇవ్వడానికి నీకు ఇష్టం లేదు కాబట్టే రంగారెడ్డి జిల్లా నుంచి ఉన్నా, ఆశిస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, న్యాయబద్ధమైన కోరికగా చెప్తూ వస్తున్నా, తన వాదన వినిపిస్తున్నా మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలనేది నీ కోరికగా ఉంది, నన్ను వద్దంటున్నావు, నీది ధృతరాష్ట్రుని పాత్ర అని చెప్పేసి ఇద్దరు అంటే ఆయన మాట్లాడకున్నా కానీ యథాతథంగా తన క్షరా మామూలుగా నోటికి ఏదో వస్తుంది మాట్లాడే అలవాటు కాబట్టి రాజగోపాల్ రెడ్డికి లౌక్యం తెలియదు, రాజకీయ లౌక్యం తెలియదు. అంతా ఎడాపెడగా మాట్లాడేస్తూ ప్రభుత్వాన్ని పార్టీని బద్నాం చేసే దాంట్లో మొట్టమొదటి లిస్టులో ఉండేటోడు రాజగోపాల్ రెడ్డి కాబట్టి ఆయనని ఎడాపెడా తిట్టేసిండు. ఇప్పుడు అది కాస్త మీడియాలో రచ్చకెక్కడంతో ఈరోజు జరిగిన సిఎల్పి భేటీలో సీఎం రేవంత్ రెడ్డి కూడా దీని మీద సీరియస్గానే మీరు మంత్రి పదవుల కోసం బాహాటంగా బయటకెక్కి రచ్చకెక్కి మాట్లాడుకోవడం అనేది, మీడియాకి ఎక్కడం అనేది అది పార్టీకి ప్రభుత్వానికి నష్టం కలిగిస్తుంది. దయచేసి ఎవరు మాట్లాడద్దు, అధిష్టానం దృష్టిలో ఉంది, ఎవరికి ఇవ్వాలనో సమయన సరైన సమయంలో సకాలంలో వాళ్ళకి ఇస్తారు అని చెప్పేసి ఆయన మందలించిన, సుతిమెత్తగా మందలించిన విషయం కూడా మనం ఈరోజు చూశాం. అయితే ఎట్టి పరిస్థితుల్లో రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చేది లేదు కాబట్టే ఆ ఫైల్ని తీసి పక్కన పడేసినట్టుగా తెలిసింది. ఎవరు? రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ ఆ మాట అన్న తర్వాత ఇక సచిన వంద శాతం రాజగోపాల్ రెడ్డి మంత్రి కాలేడు. తొందరపడి ఓ కోయిల ముందే కూసింది అన్నట్టు నాకు మంత్రి పదవి వచ్చేసింది, నాకు హోంమంత్రి అంటే చాలా ఇష్టం, హోంమంత్రి శాఖ అంటే చాలా ఇష్టం, నేను హోంమంత్రిని అవుతా అని తనకు అలవాటైన ధోరణిలో మీడియా ముంగట ఏడ పడితే ఆడ పలుక్కుంటూ పోయాడు. చివరికి ఏడికి వచ్చిందంటే నీకు అంత సీన్ లేదురా నాయన, నువ్వు ఎమ్మెల్యే కావడమే నీకు అదే పెద్ద అది, నువ్వేం మాట్లాడుతావో నీ వాళ్ళ పార్టీకి ఎటువంటి ఉపయోగమో మాకు తెలుసు అన్నట్టుగానే ఆ నల్గొండ ప్రజలు కానీ ఆ నల్గొండ రెడ్లు కానీ ఆయనకు మంత్రి పదవి ఇవ్వడానికి వాళ్ళకి ఇష్టం లేదు, అటు అధిష్టానానికి ఇష్టం లేదు, ఇటు సీఎంకు కూడా ఇష్టం లేదని చెప్పాలి. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డిని కూడా ఒక దశలో ఒకప్పుడు పీసీసీ చీఫ్గా ఎందుకు ఇచ్చారైనా, సూట్ కేసులు మోసిన ఆయన అని ఇష్టం వచ్చినట్టు మీడియా ముందు మాట్లాడిన ఆ వీడియోలు కూడా మధ్యలో వైరల్ చేశారు. కాబట్టి ఇట్లాంటి వాడు అంటే ఒక తీన్మార్ మల్లన్న ఏ విధంగానైతే ప్లేట్ ఫిరాయించుకుంటూ తన అవకాశవాద రాజకీయాల కోసం ఎప్పుడు ఎట్లా మాట్లాడుతుందో తెలియదు అన్నట్టు సేమ్ అదే పరంగా అంటే ఒక తనను పెంచి పోషించిన, రాజకీయంగా పెంచి పోషించి ఒక భవిష్యత్తు ఇచ్చి తను కాపాడిన పార్టీ అనేది కూడా వీళ్ళు వీళ్ళు చూడరు అన్నట్టు అవసరానికి వస్తే. అట్లాంటి వారికి అందులోనూ ఆ ఇంట్లో నుంచి ఒకరికి అన్నకు మంత్రి పదవి ఇచ్చిన తర్వాత తమ్ముడికి ఎట్లా ఇవ్వాలి, ఎటువంటి సంకేతం? ఇంకా ఆయనే నిన్న మాట్లాడుతూ ఏమన్నాడంటే, మాది బడుగు బలహీన వర్గాల పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల పార్టీ అంటున్నావు, ఒక రెడ్డిని ఇంట్లోనే ఒక రెడ్డికి నీ అన్నకే మంత్రి పదవి వచ్చింది, మళ్ళీ నీకెట్లా మంత్రి పదవి వస్తుంది అంటే పొంతన లేని ఆన్సర్, ఏం మాట్లాడుతుండో అతనికే తెలియని ఒక రకమైన స్టేట్మెంట్స్, ఇవన్నీ కూడా జనాలు గమనిస్తూ ఉన్నారు. అంటే ఇట్లాంటి వాతావరణం ఉంటే వేదికల మీద ఏం మాట్లాడుతున్నాం, మీడియాకి ఏం మెసేజ్ పోతుంది, ప్రభుత్వానికి ఎట్లా మైలేజ్ వచ్చే విధంగా మాట్లాడాలి, మాది నిజంగానే మేము రైతు భరోసా వేయలేకపోయినాం, మేము వెనకబడిపోయినాం, రైతులు తిట్టుకుంటున్నారు, మమ్మల్ని అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అని ఓపెన్గా మాట్లాడడం అనేది చాలా సందర్భాల్లో ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే మాటలు ఆయన మాట్లాడిన ఉదంతాలు మనం చూసినాం. ఇప్పుడు క్లారిటీగా అర్థమైంది ఏంటంటే మంత్రి వర్గ విస్తరణ నిరవధికంగా అంటే ఒక వాయిదా పడ్డ నేపథ్యం కేవలం రాజగోపాల్ రెడ్డి విషయంలోనే, ఆయనకు మంత్రి పదవి ఇచ్చేదే లేదు, దానికి సుకుమార సుతిమెత్తగా తిరస్కరించడమే కాదు తన సంతకం పెట్టమని చెప్పే విధంగా రాహుల్ గాంధీ చెప్పినట్టుగా తెలిసింది. దీంతో ఇప్పుడు ఈ కోటాలో ఏదైతే ముందు నుంచి ఆశిస్తున్నాడో రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డికి ఈ మంత్రి పదవి దక్కే ఛాన్స్ ఉంది. వాళ్ళ వర్గీయులు కూడా చెప్తా ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ అంతా వేదికల మీద తాను తన వర్గీయులు కానీ, ఆ జిల్లా కాంగ్రెస్ సంబంధించిన నేతలు కానీ, ఇబ్రహీంపట్నం నేతలు కానీ, మార్కెట్ కమిటీ చైర్మన్లు కానీ, తర్వాత అందరూ కూడా చెప్తున్నారు ఏంటంటే అసలు ప్రతి జిల్లాకు ఒక మంత్రి లేకపోతే ఆ జిల్లా అభివృద్ధి కానీ, ఆ పార్టీకి ఆ ప్రభుత్వానికి సంబంధించిన ఒక ప్రచారం, పథకాలు, సంక్షేమ పథకాలు జనాల్లో తీసుకుపోయేది కానీ ఎట్లా జరుగుతుంది? ప్రతి ఉమ్మడి జిల్లాకు పది జిల్లాల తెలంగాణని ఏరుకోరి తెచ్చుకొని ఒక సోనియా గాంధీ త్యాగం చేసి త్యాగం చేసి అంటే ఆంధ్రాలో పార్టీ నష్టపోతుంది, పూర్తిగా కనుమరుగైపోతుంది అని తెలిసినప్పటికీ కూడా telangana ఆకాంక్ష బహుకాలంగా వస్తుంది, ఎంతోమంది అమరులయ్యారు, ఈ తెలంగాణని మనం ఇచ్చి తీరాలి, మనం మాట ఇచ్చాము, పది జిల్లాలతో కూడిన telangana మనం ఇస్తున్నామని ఆమె ఒక త్యాగశీలిగా మారి పార్టీని కూడా పార్టీ నష్టపోతుందని తెలిసి కూడా ఇచ్చినప్పటికీ మరి అన్ని జిల్లాలకు న్యాయం జరుగుతూ ఉందా? కేవలం ఆరు జిల్లాలకు మటుకే న్యాయం చేస్తున్న ఈ సీఎం కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, పార్టీ పెద్దలు కావచ్చు, రంగారెడ్డి జిల్లాని ఎందుకు విస్మరిస్తున్నారు? రంగారెడ్డి జిల్లాని మొత్తం పూర్తిగా ఎందుకు కాదంటున్నారు? అసలు దాని ప్రాతినిధ్యం ఏంది, దాని ప్రాధాన్యం ఏంది, దాని చరిత్ర ఏంది? జనాభాకు సంబంధించి కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, నియోజకవర్గాల వారిగా కావచ్చు, చాలా బలిష్టమైన బలమైన అది ఒక రకమైన జిల్లా. తర్వాత దానికి సంబంధించిన లీడర్లు కూడా ఎవరు లేరు. నిజంగా చెప్పాలంటే malreddy rangareddy తప్ప అసలు గ్రేటర్ హైదరాబాద్ సంబంధించి కాంగ్రెస్ పార్టీ బలం కోల్పోయింది. ఎప్పుడు టోటల్గా బీఆర్ఎస్ ఆక్యుపై చేసేసింది. మొన్న జరిగిన ఎలక్షన్లలో వేరే జిల్లాలతో పోలిస్తే బీఆర్ఎస్కు అత్యధికంగా సీట్లు వచ్చిన దాంట్లో గ్రేటర్ హైదరాబాద్ ఈ రంగారెడ్డి జిల్లా పరిధిలోనే ఎక్కువ ఉండడం అనేది ఆ పార్టీ బలాన్ని సూచిస్తుంది బీఆర్ఎస్. అట్లాంటి బలహీనంగా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఒక రంగారెడ్డి జిల్లా ప్రాతినిధ్యం లేకుండా ఉన్న, మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేకుండా ఉన్న ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రి పదవి ఇస్తే తప్పేంటి? ఆయనకి ఇవ్వాల్సిందే, అది చాలా న్యాయమైంది డిమాండ్. సీనియరు, దానికి ఇవ్వడం మూలంగా ఆయనకి ఇవ్వడం మూలంగా గ్రేటర్ పరిధిలో కావచ్చు, రంగారెడ్డి జిల్లా పరిధిలో కావచ్చు, పార్టీ మరింత బలోపేతం అవుతుంది, ప్రభుత్వానికి మేలు జరుగుతుంది. తను కూడా లౌక్యం తెలిసిన మనిషి, ఏ సందర్భంలో ఏం మాట్లాడాలో తెలిసిన వ్యక్తిగా, లీడర్గా పేరొందింది కాబట్టి తనకి ఇవ్వాలని చెప్పేసి ఆ పార్టీ నుంచి కూడా డిమాండ్ వస్తున్న నేపథ్యంలో రాజగోపాల్ రెడ్డికి ఇక మంత్రి పదవి రాదు అని ఖాయమవుతున్న ఈ క్రమంలో ఇక malreddy rangareddy మంత్రివర్గ విస్తరణలో తన పేరు ఖాయమనే విధంగా ఢిల్లీ వర్గాల నుంచి కూడా సమాచారం అందుతోంది. ఇప్పుడు ఇది రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది.